ఇద్దరు అట్లా పట్టుకోండి. రెడ్ ఉందా? ఏ కేక స్మెల్ చూడు. చూసారా వరి పొలాలు ఎట్లున్నాయో? పెద్ద చెరువులాగా ఉన్నది, మొత్తం వరి పొలాలే. లొకేషన్ అయితే బాగుంటుంది. మణుగూరు నుంచి రాయగూడెం 6 కిలోమీటర్ అనమాట. ఇంకా 2-3 కిలోమీటర్ పోతే మనకు పర్ణశాల, గోదావరి ఒడ్డు నుంచి పర్ణశాల కనిపిస్తుంది. సో అక్కడికే మనం వెళ్తున్నాం. ఓకే, మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడు మామ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మీకు పర్ణశాల చూపిస్తానండి. ఈ షార్ట్కట్లో మణుగూరు నుంచి షార్ట్కట్ వస్తే చాలా దగ్గర అనమాట పర్ణశాల. మీకు చూపిస్తా ఒడ్డు కాడికి వెళ్ళాక. ఓకేనా? లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం వరి పొలాలు, ఇటు రెండు పంటలు పండుతాయండి మాకు.
లేవు బా, ఇది చూస్తే ఎట్ట తీసుకుంటా నాకు అర్థం కావట్లే. చిన్నవి కాదు, వదిలేసారు.
ఇగో ఇది కనిపిస్తుంది కదా మన గోదావరి అనమాట ఇది. మనం ఇప్పుడు మేము వచ్చిన దారి ఏమో రాయగూడెము, మణుగూరు నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది. ఇలా మనకు షార్ట్ కట్ వచ్చేసి పర్ణశాల మీకు కనిపిస్తుందా? చూపిస్తాను ఆగండి. చూసారా? ఇగో ఇది పర్ణశాల గుడి. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అదే పుచ్చకాయ తోట ఉందంట దగ్గరలో, వెళ్దాం మనం. ఓకే, ఏరియా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా కిందికి ఉన్నదండి, లోపలికి ఉన్నది.
నరేష్, ఇంత వరద వరద అంటే, ఇంత హైట్ వస్తే మన దాంట్లో మునుగుతుంది పరిస్థితి ఏంది?
ఓ రాజేశం, ఎవరికి మంచి కాయ దొరికితే వాళ్ళకే.
మొత్తం వేస్ట్ బా, వేస్ట్ కాయలు కానీ.
అంత ఎండిపోయినాయిగా, సీజన్ అయిపోయిందా? బీర్ బాటిల్స్, ఫుల్ బాటిల్స్ పడి ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కాయ ఉంది, చూద్దాం మంచిదా ఏందో.
మంచిగా ఉండవు.
ఆ?
వదిలేసినట్టు ఇట్లా ఇట్లుంటే.
వదిలేశారు, లేదు అయిపోయింది సీజను. అంటే వీటికి నీళ్ళు అందక అయిపోయినాయి. ఎట్లా ఏంటి?
అయినా ఇది
ఒకసారి పాలు కొట్టు చూద్దాం, ఎర్రగుందా తెలుపుందా చూద్దాం.
ఎర్రగా ఉంటుంది బా. ఇట్లా
ఇలా కొట్టు, ఇలా ఇలా కొడితే అయిపోవాలి అది.
బావా ఇది కూర ఇదో.
పెద్ద పెద్ద
పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి కానీ పాడైపోయినాయి.
కుళ్ళింది, కుళ్ళిపోయి
ఏ చూపెట్టు, పగలే కదా,
తీయలే, తీస్తాను.
ఇది ఫ్రెండ్స్ మా పద్ధతి, మాది ఇట్లా వచ్చింది.
పాడైపోయినట్టుంది. స్మెల్ చూడు ఎలా ఉందో, బాగానే ఉందా?
బాగా
ఓకే
చెప్తా.
లేనండి ఇవి
ఇంకే తింటే అయిపోద్ది, ఇంకెందుకు ఇక.
ఏం మరి వాళ్ళు అన్నీ మరి ఎడబడతారు, తీయకూడదు ఎవరు ఏం చేస్తారు?
ఏ అట్లే ఉండదు.
మన మనలో ఎవ్వరు పోతారు తగులుకొని. బాగా బాగానే ఉంది బా. బా
పట్టుకో, బాగానే ఉంటాయి.
రా ముక్కలేదు రా.
పుచ్చకాయ తోట అయితే చాలా పెద్దగా వేశారు గోదావరి ఒడ్డుకి, కానీ కాయలు మొత్తం ఎండిపోయేసి పాడైపోయినాయి. చూస్తున్నా కదా, మొత్తం కాయలే అనమాట, తెల్లగా కనిపించేటి అన్ని కాయలే.
బాగుంది,
ఎలా ఉంది కాయ?
చాలా టేస్ట్గా ఉంది, బాగుంది.
కాయలానే ఉంది.
మళ్ళీ మళ్ళీ ఇది మనం రాము కాబట్టి ఒక్కసారి చంపేయండి, ఏం కాదు.
నువ్వు తిని చూడు, నువ్వు తిని చూడు.
బాగుంది.
బాగుంది కాయ,
ఓ టేస్ట్ బాగానే ఉంది మరి.
బాగుంది, బాగుంది చెప్తాను కదా, మంచిగా ఉంది. కాయని చూసి మనం
అంత దూరం వచ్చినందుకైతే కాయ దొరికింది.
ఇది మొత్తం మాదే అండి. ఎకరం 2 ఎకరాలు ఉంటుంది. ఇది వేస్ట్.
పెద్ద మరి ఏదో మాట్లాడుతుంది,
బాగా చెట్ల మధ్యలో చూడు, అవుతుంది, అది బాగానే ఉంది.
అది బాగానే ఉంటుంది.
స్ట్రైట్.
ఇది నువ్వు అన్న మెత్తబడ్డాయి. క్లారిటీ ఉందా? ఫోటో తీయడం కుదురుద్దా? ఇది కూడా ఓకే. అంతా అంతే ఇక.
మజ్జిగ అయిపోతుందా?
ఇదేం చెట్లు ఇవి? ఏమైనా సంచులు ఉన్నాయారన్నారే?
బత్త ఉంది.
బత్త బత్త. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఒకవేళ మన పర్ణశాల వెళ్ళాలి అంటే ఇక్కడ మనకు పడవలు ఉంటాయి. ఆ పడవలు ఎక్కి అటు దాటి అటు వెళ్ళొచ్చు. మళ్ళీ గుడి దర్శనం చేసుకొని మళ్ళీ అదే పడవ మీద మనం ఇటు రావచ్చు. ఇటు ఏంటంటే మన ఇటు పడవ సౌకర్యం ఉంటుంది, ఇటు వెహికల్ అయితే ఏం పోవు. ఇటేమో పర్ణశాల, అలా కొంచెం అటు పోతే చీరలు అనమాట. ఇగో గీడున్నాయి, 4 కాయలు ఉన్నాయి కానీ మరి సంచి కోసం పోయిండు మనోడు. ఇంకొకరు ఎవరు వచ్చారు కదా, మిస్ అయ్యారేంటి? ఇంకొకరు ఎవరు? ఒరే రాజేష్, పట్టుకొని వెళ్ళిపోదాం మెల్లగా. యాక్చువల్గా అయితే మేము వచ్చిన ఏరే పని, కానీ ఇక్కడికి వచ్చాక తోట ఉన్నది, పుచ్చకాయల తోట. సరే వెళ్ళి చూద్దాం, ఏమైనా ఉంటే కోసుకొద్దాం చెప్పి అయితే వచ్చినాం. ఇక్కడ వచ్చి చూస్తే నాకు తెలిసి పంట అయితే ఇది పెట్టుబడి లేనిదన్నమాట. ఈ పంటలో అసలు ఎలాంటి పెట్టుబడి ఉండదు. ఈ గోదావరి ఒడ్డున కాబట్టి ఇసుకలో పండే పంట ఇది. లాభమా నష్టమో నాకైతే తెలియదు, కానీ లాస్ట్ ఫైనల్ అనమాట. అన్ని ఎక్కడికక్కడికి వదిలేశారు. సరే వచ్చాం కదా అని నాలుగు కాయలు పట్టుకెళ్దాం అని చెప్పేసి అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్. ఓకే, మా బ్యాచ్ అందరూ ఒక మేము వచ్చిన బ్యాచ్ అందరూ ఒక దగ్గర కలవలే, ఎటోళ్ళు అంటే పరిగెడుతున్నారు ఆ కాయల కోసం. ఓకేనా? ఈ కాయలు కూడా ఎన్ని ఏరియా చూపిస్తాం మీకు. తీసుకొచ్చిండు ఎక్కడికి వెళ్ళి సంచులు వేస్తాం కాయలు. బాగాలేదా?
రివర్స్ చేద్దాం.
ఇసుకేనా?
ఇసుక పొట్టు.
దులుపు మరి పోట్లే.
పోట్లే కానీ.
ఎడల్పు చేయి, ఎడల్పు ఎడల్పు. నాకు రాలుతుందిలే కానీ.
ఇక్కడ పోతారు.
నాకు రాలింది. అందులో మామిడిని చూసారా? సూపర్ దేవి. ఈ కాయ చూడు పెద్దగా ఉందా?
పట్టు ఇంకేం మొత్తం చాలదా కలుపు.
లేదు లేదు, బాగాలే. ఇందా చూసినా మనం దాన్ని.
చూసినావా?
కింద బొక్కున్నది.
రైట్, నువ్వు చూసింది కదా.
ఆ. రేపు పొద్దుగు
ఈ పుట్టుకొని.
కొట్టు మరి. ఇందాక కట్ చేసింది బాగుండే. ఇట్లా నిలువు కట్ చేసి, అట్లా కాదు.
దీన్ని కొట్టు.
నిలువు ఇట్లా కట్ చేసేయి.
కొట్టు, ఇలా కొట్టు. అయిపోయా.
ఎర్రగా సమయ.
చాలా పాలైంది. సరే కొట్టు మరి. ఎలా కొడతావు? ఎలా ఉంది? రెడ్ ఉందా? ఏ కేక స్మెల్ చూడు, కొంచెం వాసన లేదో తేడా.
దేక్ తూ they.
Okay, కానీ మెత్తగా అయింది కాయ అయితే. ఓకే ఫ్రెండ్స్, బాగుంది. ఎండ ఉండడం వల్ల కొంచెం కాయలు మెత్తబడ్డాయి, కానీ బాగున్నాయి. టేస్ట్ అయితే సూపర్.
ఇగో ఇంత ఇంత ఉండేటి.
ఇందాక బాగుంది కదా?
నేను తెచ్చినప్పుడు.
అదే ఇంటికాడ అయితే గీకి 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 తింటాం. తోటలు కాబట్టి సగం తిని పడేసిన. ఇద్దరు అట్లా పట్టుకోండి. ఎవరికైనా కావాలా?
మాకు వద్దండి.
ఫ్రెష్ కాయలు ఇక్కడ మన మణుగూరు నుంచి రాయగూడ రూట్లో గోదావరి ఒడ్డున పర్ణశాల.
ఇంటికాడ కూడా.
ఈ తోట మందే.
ఓకే, తోట మందే టైటిల్.
అదే.
<laughs> తోట మందే టైటిల్. ఓకేనా? బాయ్ మరి, చీకటి పడుతుంది.
నేను ఒక ఎవరికి ఇచ్చిన.
ఆ? <laughs> ఆ గోను సంచి ఎవరు మోస్తారు? మీరు పోతారు. రాజేష్, టైం అయిపోయింది, రా తొందరగా పోదాం.
వెళ్తుంది అర్ధ.
ఎవడంట, ఎవడంట నిన్ను ఎత్తుకున్నది?
ఇక ఫుల్ యూస్ ఈ వీడియోకి అయితే. మా పోరగాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు.
ఏమో భయం అవుతుంది.
ఈ అప్పు ఎక్కేసరికి సరిపోద్దిలే మీ పని కానీ.
చిన్నగా ఎక్కుతాం.
లేపాలి.
నువ్వు ముందు మరి, నేను వస్తా కదా.
గోదావరి నుంచి బయటకు అయితే వచ్చాము.
1 లీటర్ నీళ్ళు ఇప్పి బావాడ.
ఆయాసం అయితే వచ్చేసింది మాకు.
Mineral water.
Okay, మా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీకోసమే ఈ వీడియో. ఓకే, బాయ్. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ తోట మాదే.
ఆయాసం కూడా వచ్చేసింది నాకైతే, మాట్లాడలేకపోతున్నా.
ఈ తోట మాదే.
తోట మాదే.
టైటిల్ అది.
ఆ? Okay, bye. పెట్టు, వాడి మీద పెట్టు. దొంగలు, దొంగలు, దొంగలాగా ఏదో అలా ఊరోళ్ళు. Okay, bye.